హాయ్ ఫ్రెండ్స్, నేను MKTV మ్యాగం కిరణ్. కళని గౌరవించండి, కళాకారాన్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
ఓ పిల్లగా, చాలా కష్టమైన కథ కోరుకున్నారు. శ్రీమంతుడు శ్రీవల్లి ఒగ్గు కథ. శ్రీమంతుడు శ్రీవల్లి ఒగ్గు కథ. రామ రామ వై రామ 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 రామ. అయ్యో రామ రామ రామ. అయ్యో అయ్యో రాజులమ్మ రామ రామ రామ. అయ్యో ఎందుకొండ పౌడి కొండ రామ రామ. అయ్యో ఏవాడు శంకరుడు రామ రామ. అయ్యో ఏలవాడు శంకరుడు రామ రామ. ఎండుకొండ పడుకొండ ఏలవాడు లోకాల శంకరుడు కరణ కన్నుడు మనోహరుడు నీలకంఠుడు నిత్యానందుడే. ఇక దండివాడు రా శంకరుడు రామ రామ. నా శంకరుడు రా పారిన రామ రామ. వారి అమ్మవారు నా పార్వతి రామ రామ. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక పార్వతి పరాశక్తి లోకమాత జగజ్జనని భవాని భక్త చింతామణి భ్రమరాంబ శాంభవి. అది శక్తి రా అమ్మవారు రామ రామ. వారి అమ్మవారు నా పార్వతి రామ రామ. అగో అమ్మవారు పార్వతి రామ రామ. పార్వతి పార్వతీదేవి పరమేశ్వరుని కళ్యాణవాడింది. పంచాదిగిరుడల్లా పార్వతీదేవి ఉన్నది. పార్వతి దేవంత మాత లేదని అంటారు, శంకరునంత దాత లేడని అంటారు. ఆ శివుని ఆజ్ఞ లేని శివైన గుట్టబోదాట. పంచానగిరుడంటే పార్వతమ్మకు ఇష్టము, హిమాలయ కొండలంటే శంకరునికి మహా ఇష్టమాట. ఆగు అంతటి పార్వతీ పరమేశ్వర భక్తులని అంటే ఇక్కడికి రో దగ్గరటవరా, ఇక్కడికి రో దగ్గరటవరా, ఇక్కడికి దగ్గర ఉన్నదా? అది ఏమి రాజ్యం ఉన్నదిరా, అది ఏమి దేశం ఉన్నదిరా, ఊరుకోన ఉత్తారానా, అది దానికి దక్షిణాన మూలవాడు పట్ట ఉన్నదా, ముప్పై మన దేశం ఉన్నదా, ఏడుగల్ల పట్టణము శుభశైల పట్టణేనని రాజులెవ్వరున్నారయ్యా, దొరలెవ్వరున్నారయ్యా, దండివాడు రాజు ఉన్నాడా, శుభశీల రారాజు భార్య ఉన్నదా? ఆ తల్లి సుభద్ర వాళ్ళ కన్న కొడుకు ఉన్నాడా? లేక లేక ఒక్క కొడుకు ఉమంత మహారాజురా, కోడలు శశిరేఖ. వాళ్ళ గేటు మీద ఎద్దామందా, ఓరి పాటి మీద బంగారమందా, ఓరి ఏలకు మహారాజు, రాజకుమారాజు, ఏలకు మహారాజు, రాజకుమారాజు, రాజకుమారాజు, ఏలకు మహారాజా. నాయన భూలోక నగరం లోపల ఇక్కడికి దగ్గర శుభశీల పట్టణం ఉన్నది. శుభశీలపురి పట్టణాన్ని రాజ్యం పరిపాలన చేస్తున్నాడు శుభశీల మహారాజు. శుభశీల మహారాజు భార్య కన్న తల్లి సుభద్రదేవి ఉన్నది. వాళ్ళు కన్న కొడుకే లేక లేక ఒక్క కొడుకు, ఆ కొడుకు పేరు ఉమంత మహారాజు. మన కొడుకు పెళ్లి ఎత్తే కొడుకు వచ్చింది, కొడుకు పేరు శశిరేఖ ఉన్నది. వాళ్ళకి ఏడు మీద ఎద్దమందావా దేవుడా, పాటి మీద బల్లమందా నారాయణ, వారి చిన్న గుట్టల మీద ఓ దేవుడా, ఇక చిన్న యావుల మందా నారాయణ, వారి పెద్ద గుట్టల మీద ఓ దేవుడా, అయ్య ప్రియనాముల మందా నారాయణ, వారి వాళ్ళకు తలచ్చలాలి ఓ దేవుడా, వాళ్ళ కావులా మందలుండే నారాయణ, వారి గోగులా మందలుండే ఓ దేవుడా. వస్తా ఆగో భూలోక నగరము లోపల ఇక్కడికి దగ్గర శుభశీల పట్టణము. శుభశీల పట్టణాన్ని రాజ్యం పరిపాలన చేస్తున్నాడు శుభశీల మహారాజు. నారాజు భార్య నాయన్నో అయ్యో, ఆగో కన్న తల్లి సుభద్రదేవి ఉన్నదయ్యా ఓ పెద్దరారా. వాళ్ళు కన్న కొడుకే ఉమంత మహారాజు, కోడలు శశిరేఖ ఉన్నది. వాళ్ళకి ఏటి మీద ఎడ్ల మంద, పాడి మీద బర్రెల మంద, చిన్న గుట్టల మీద చిన్న యాభ మందలు, పెద్ద గుట్టల మీద పేరాని మందలున్నాయి. ఓరు గౌడల కోడలాది మందలు అష్ట సంపద ఇష్ట భాగ్యం వాళ్ళకున్నది. కనకనక వస్తు ఆనములు అనేకమైనట్టే కనకనక వస్తు ఆనములు అనేకమైనట్టు వాళ్ళకున్నాయి. ఢిల్లీ రాక భూములు, కాశీరాక కల్లాలు, ఎటు చూస్తే పట్టణం ఎనభై ఆవడ, తోటగాలు పట్టణము తొంభై ఆవడ, అట్టసాలు పట్టణము అరవై ఆవడ, చాము చాము ఆ పట్టణం జగంట మోగుతున్నది. నాకు అన్ని అనుకూలంగా ఉండంగా రాజునే శుభశీల రాజు నడువురు లోపల రాజు లాది కచ్చేరి మీద కూర్చోని ఆగో నెమలి కచ్చేరి మీద కూర్చోని ఎడమకు ఎండు పోసుకొని పుట్టిన బంగారం పోసుకొని వచ్చేటి వారికి పోయేటి వారికి అడిగిన వారికి అడగని వారికి ఒళ్ళు చూసి వస్త్రములు పొట్ట చూసి భోజనములు ఆగో పాలు తాగే పసిపిల్లగళ్ళు ఉంటే పాడి బర్రం దానం చేస్తాడు ఆ శుభశీల మహారాజు. దానం చేస్తున్నాడు, ధర్మాలు చేస్తున్నాడు. దాన ధర్మమే మూడు లోకాలకు వెలుగని అన్నారయ్యా. ఆ క్షేత్రం ఎరిగి విత్తనం పెట్టాలి, గోత్రం ఎరిగి పిల్లలు తెచ్చుకోవాలి, పాత్ర ఎరిగి దానం చేయాలని అన్నారు. ఆ అందుకొరకే అంటారయ్యా దానము గొప్పది, ధర్మము గొప్పది. ఆగో మనకున్నదంతా కొంత కొంత అన్న దానం చేసుకుంటే అది ముందు ముందు మన పేగల దగ్గరకొస్తుంది. ఆగో దానం చేయక సంపాదించేది ఏమి లేదు, మరి ధర్మం చేయక కొంట పోయేది ఏమి లేదు. ఎక్కడున్నదో మనకు మూడు ముళ్ళ జాగా. చచ్చిపోతే పొలం అన్ని బొక్కలైతే మనిషి బతుకుంటే సర్గానికి తంతలు కడతాడా? చచ్చిపోతే మనిషిని కొంటవో ఎక్కనో ఓ మూలకు బొంద పెడతారు, ఓ మూలకు గాలెత్తరు. చచ్చిపోతే పొలం అన్ని బొక్కలు కావు, మనిషి బతుకుంటే సర్గానికి తంతలు కట్టవాడు. మనిషి ఎప్పటి ఏది శాశ్వతము కాదు, మనిషి ఎప్పటి వచ్చేది రెండే రెండు పేర్లు, ఒకటి మంచి ఒకటి చెడు అని అంటారు. మంచోళ్ళు చచ్చిపోతే పలానోడు మంచోడు ఉండే పాప మరణం అయిపోయిందని చెప్పి పది రూపాయలు ఖర్చు పెట్టుకోని ఆగో చివరి సూపన్న చూసుకొని వస్తారు. చివరిసారిగా పోయి అదే చెడ్డగా అట్టుకొడుకు చచ్చిపోతే వాడు ఉన్నప్పుడు ఆగినారు వాని అబ్బాయి అడుగు పట్టింది, వాడు మంచిగా సచ్చిండు మంచిగా సచ్చిండు అని వాని అలికేసిన ఆకిలి కొసాకిలి కూడా దొక్కవోరయ్యా. మనిషి పుట్టినప్పుడు మానవ జన్మ ఎత్తినప్పుడు విలువైన పుట్టుక పుట్టాలి, విలువైన బ్రతుకు బ్రతకాలి, విలువైన సావే సావాలని అంటారు. విలువ తక్కువ పుట్టువాడు పుట్టరాదు, విలువ తక్కువ బ్రతుకు బ్రతకరాదు, విలువ తక్కువ సావు సావరాదని అంటారు. ఆగ మనిషి బతుకుంటే వెయ్యేళ్ళకి అటువంటి బతుకుంటే వందేళ్ళని అన్నారు. చచ్చిపోతే వెయ్యేళ్ళ కీర్తి ఉండాలని అంటారు. రాజు దానం చేస్తాడు, ధర్మాలు చేస్తున్నాడు. రాజు సంగతి ఏమో కచ్చిరికాడ ఉండని మరి భవనాలలో భరణయ్యో భవనాల లోపల మరి ఆ తల్లి సుభద్రదేవి ఏమనుకున్నది? మరి నా భర్త దానం చేసినట్టే దానం చేస్తానని ఆ తల్లి ధర్మ చేస్తుంది, దానం చేస్తున్నది. భార్య భర్తలు ఒకనాడు వాళ్లకు లొల్లి లేదు, ఒకనాడు వాళ్లకు చౌడ వెరకలే. భర్త మాట భార్య తీసేయది, భార్య మాట భర్త తీసేయవాడు. అన్యోన్యమైన జీవితం వాళ్ళది. వాళ్ళ సంసారం అని అంటే మరి ఆ మూడు పువ్వులు ఆరు కాయల సంతం సముద్రంలో పడవల చల్లగా సాపిగా మెత్తగా సాగిపోతున్నది. ఆ వాళ్ళ జీవితం అట్లా నడిచిపోతున్నది, అట్లా గడిచిపోవంగా మరి ఆ ఒక్క కన్న తల్లి ఏడేడు మేడలల్లా మరి ఆ ఎప్పుడున్నదో ఈ తల్లి సంగతి భవనాల లోపల ఉండని ఆ కచేరి మీద ఉన్న రాజు. మరి ఒకనాటి కాలమందు వరుసనాటి దినమందు రాజు అనుకున్నాడు, నేను ఓంది నా భార్య అన్నం ముట్టబోదు, మరి నేను ఓంది నా భార్య మంచిళ్ళు తాగబోదు. పూర్వటి కాలమే సత్యకాలం, భర్తలు వచ్చేరాక ఏ భార్య అన్నం ముట్టలే, ఏ భార్య పచ్చి మంచిళ్ళు నోట్ల పోయలేదు. భర్త వచ్చినాక భర్తను కూర్చుండబెట్టి నిండు గుండెలు అన్నం పెట్టిండ్రు, మిగులుతానేమో తిన్నరు, లేకపోతే కడుపు కట్టుకొని ఉపవాసం వండుకున్నారు. గడవంటి అని కడుపు పెద్దవాళ్ళు. భర్తకు విలువనిచ్చి భర్తకు భయపడి బతికి వెనుకటి నా తల్లులు. కానీ ఇప్పటి కంప్యూటర్ కాలంలో బల కొడుకు చేసుకున్న భర్తకు పనుండి బండేసుకొని బయటికి ఇట్టమైనట్టయితే వాడు ఓన్లీ చెట్ల వాడి సావనీయాలి. మంచి మంచి అన్న నేను మార్చెక్కలు ఉంచుతాను కొంతమంది నా తల్లులు. కానీ ఇంటి లోపల భార్య అనేది ఎట్లుండాలి? పొద్దురాక పుట్టడు కట్ట చేసిన వచ్చిన భర్తకు ఇంట్లో ఉన్న భార్య మరి ఒక సమస్య కాకూడదు. ఆగో భర్త వచ్చే వరకల్లా ఇంటి లోపల ఉన్న మరి ఆడోళ్ళు ఎట్లుండాలి? పొద్దురాక పుట్టడు కట్ట చేసి వస్తానని చెప్పి ఇంట్లో ఉన్న ఆడోళ్ళు ఆయనంగా మరి సిరగట్టుకోవాలి. ఉన్నంత లోపల ఆయన చీర కట్టుకొని, ఆయన జాకెట్ తొడుక్కొని, బొమ్మలలో బొట్టు పెట్టుకొని, సిగలోపల సినిమాల పూలు పెట్టుకొని, చెంబడితో చెమ్మ నీళ్లు పట్టుకొచ్చి చేసుకున్న భర్త చేతులు పెట్టి ఒక్కసారి కుసగం నోట్లో పెట్టుకుని కిలి అవుతే ఆగవాడు పొద్దురాగా వేసిన పుట్టడు కట్టమంతా మర్చిపోతాడు. ఐదు నిమిషములల్ల భార్య ప్రేమల్ల పెడతాడే రామగవాడు. కానీ ఎంత కొంతమంది బంగారం వలెట్టుంటారు. పొద్దురాక పుట్టడు కట్ట చేసి ఇంటికి రావంగానే ఇంట్లో ఉన్న భార్యలు కొంతమంది ఉంటారు చూడుండ్రి. దాన్ని ఎత్తంత ఇంతమంటి, దాని కళ్ళ పంటూసులు, ముక్కు పంటి శివిడి, ఎప్పుడు భర్తను చూసుకుంటా నెత్తంతా బర్రా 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 గోకినట్టయితే ఇదేమో పెన్నం రాయి పెన్నం మునిగిపోనంటాడు మగవాడు.
మొగోనికి అవతల అరవై వేలు అప్పున్న మంచిది గాని ఆగో ఇంట్లో ఆడోళ్ళ పోరుండద్దు ఓ తల్లురా. ఇంట్లో ఆడోళ్ళ పోరున్నట్టయితే కోటరు తాగటోడు ఆపు తాగుతాడు, ఆపు తాగటోడు పుల్లు మాటలు లేపుతాడు. ఆగో ఆరు నెలలు బతికేటోడు ఆగో మూడు నెలలు ఎగిరి సత్తడయ్యా ఓ పెద్దరా. ఆగో కన్న తల్లి మరటువంటి ఒక్క నేను వంది నా భార్య అన్నం తినబోదు, మరి నేను వంది నా భార్య మంచిళ్ళు ముట్టవాలనుకున్నాడా శుభశీల రాజు. ఇక నేను ఇంటికి పోయి ఐదు కమలాల అన్నం పోచేసి వస్తానని ఏడు రాష్ట్ర ప్రధానులకు ఆ యొక్క మరి ఆ రాజ్యం అప్పచెప్పి దేశం అప్పచెప్పి కొడుకులాల కృషి దొరికిందని కుశాలు పడకుండ్రి, పదవి దొరికిందని పాకులు ఆడకుండ్రి కొడక. ఈ ప్రజలే మన కొడుకులు, ఈ ప్రజలే మన బిడ్డలు. పరాయి ఆడస్త్రీ అంటే తోడబుట్టే శరీరక్క చూసుకోవాలి, పరాయి బంగారం అంటే మన్నలు మన్ను పిల్లనుకోమన్నాడు. రాజు గుర్రం మీద కూర్చొని ఆ భవనాల బేటికి బయలు ఎట్లా వస్తున్నాడే శుభసేన రాజు ఎట్లా వస్తున్నాడు? ఆడికెళ్ళిగా రాజు నా రామా నా దేవా ఆడికెళ్ళిగా రాజు నా రామా నా దేవా కుప్పెత్తి గుర్రంపే నా రామా మడవతనుల నేనా నా రామా నా దేవా కొరవ చెప్పబట్టేనా నా రామా నా దేవా ఈగ హొలకు రంబే నా రామా నా దేవా ఈగిపోతున్నదే నా రామా నా దేవా అది సాలువతి కట్టిన నా రామా నా దేవా. ఏయ్ తందనానవో దేవనందనానా, తందనానవో దేవనందనానా, ఆడికెళ్ళిగా రాజునైన మడల తల్లులు దంత ఉన్నాడమ్మా, ఉంగరాలు ఆడేటున్నాయమ్మా, కొడలన్నా రాజు దాటినాడా, వాడవాడ వెళ్ళినాడు రాజు, వారి మేడ వెళ్ళినాడు రాజు, భవనాల వేటికి వస్తాడమ్మా. అగో రాజు శుభసేన మహారాజు ఆడుకుంటా పాడుకుంటా ఆగో భవనాల వేటికి వచ్చిందయ్యా శుభసేన మహారాజు.
నా శ్రీగల్లవా తల్లి అమ్మా, అగ చూడండి ఎవరారా, కన్న తల్లి ఏమనుకున్నది సుభద్రదేవి, నా భర్త వస్తున్నాడు శుభసేన మహారాజు. ఎడ్డివాడు మొగడాని ఎక్కిరివ్వరాదు, గుడ్డివాడు మొగడాని గురుబియ్యరాదు, ముసలోడు నా మొగడాని మూతి పోరుడు. ఆడదానికి ఎన్న రాజ్యం, అడవి రాజ్యము, కొడుకుల రాజ్యము, కొండ రాజ్యము చేసుకున్న భర్త ఉంటే ఆడవాళ్ళకది సవరాజ్యం అన్నదయ్యా. వెనకటి కాలంలో ఆడవాళ్ళు మహాపతివ్రతలు ఏమి చేసేది? పొద్దుగా లేవంగానే భర్త పక్కనకెళ్ళి లేవంగా భర్త రెండు గాళ్ళు నొక్కి మంగళసూత్రాన్ని కళ్ళకద్దుకున్నది ఎరకటి బంగారు కళ్ళులు. కానీ ఈ కాలంలో అంత సీరు లేదు. ఇప్పటి కొందరు బంగారు తల్లులు ఏమో ఎత్తున్నారు, అవి లేచేది లేవంగా నేనేంది వీరి కాళ్ళు మొక్కులేందా అని
వీడు వాడు గౌరవం బతికిస్తాడు గౌరవం
అని లేచేది లేవంగా పక్కనున్న భర్తను కాలుతోటి కన్నుకుంటలేస్తున్నారా ఈ కాలంలో కొందరు ఆడళ్ళు.
లే, అంత ఫ్యాషన్ అయిపోయింది ఇప్పుడు.
భర్త మేలు, భాగ్యం మేలు, పురుషుడు మేలు, పుణ్యం మేలన్నారయ్యా. కనిపించని దేవునికి పూజలు చేస్తారు, కనిపించని దేవతకు పూజలు చేస్తారు, కానీ కనిపించే భర్తకు సేవలు చేసేటోళ్ళు తక్కువైతున్నారు ఈ ప్రపంచం లోపల. అవు అందుకొరకే అన్నారయ్యా ఎనకటి పెద్దలు ఏమన్నారయ్యా? కార్యేషు దాసి కరణేషు మంత్రి భోజ్యేషు మాతా శేనేషు రంభ రూపేత లక్ష్మీ క్షమే దరిద్రిక్ష ధర్మయుక్తు కుల ధర్మ పత్నియో అన్నారు. చేసుకున్న భర్తకు ఆరు విధముల సేవ చేసేది అల్లిరాని కావాలి. ఆడవాళ్ళ లక్షణాలు ఎట్లా ఉండన్నని అంటే ఏ పొద్దు క్షేమము కోరేది ఆడది, ఏ పొద్దు క్షేమము కోరేది ఆడది, ఏమీ లేదని అంటూ ఎడిచేది కాడది. అత్త మామల సేవ ఎత్తుగా చేసేది ఆడది. అంటకుంట తిరిగేది అది పయ్యగాడది. తన భర్తతో తాను పొందు చేసేది ఆడది. నటిక పురుషుల వారు నది పయ్యగాడది. భర్త సేవలు చేసేది ఆడది. భర్తను బదనాము చేసేది అది పయ్యగాడది. నా భర్త వస్తున్నాడవ్వా పుణ్యవాది పురుషుడు పూసల్లదారు మెడలోని బతుకమ్మ నా మేలిమి బంగారము నా తలపైన గొడుగు నా దండ దాయెత్తు వస్తున్నాడా అని ఆ తల్లి సుభద్రాదేవి చేసుకున్న భర్త ఎదురుగా ఎట్లా వస్తున్నది ఓ రామ రామ. పావనురాలనుగా మనోహర పావనురాలనుగా పావనురాలనుగా మనోహర పావనురాలనుగా.
చల్లగా వర్ధిల్లు దేవి. బాగున్నావే సుభద్ర?
భావము నీవే, భాగ్యము నీవే, భావము నీవే, భాగ్యము నీవే, పరమనందన ప్రాణవల్లభ.
చల్లగా వర్ధిల్లు దేవి సుభద్ర.
పావనురాలనుగా మనోహర పావనురాలనుగా.
పావనురాలనుగా మనోహర పావనురాలనుగా.
ఆగో సుభద్రదేవి చేసుకున్న భర్తకు ఎదురుగా ఏరవచ్చి భర్త పాదాలు కడుక్కోని నాదా రామయ్య ప్రాణనాథ ఓనాథ,
అయ్యో రామయ్య ప్రాణనాథ ఓనారా,
అయ్యో రామయ్య ప్రాణనాథ ఓనాథ,
బామా సుభద్ర,
అయ్యో రామయ్య ప్రాణనాథ ఓనారా,
మన రంగుల మేడల్లకయ్యా ఓనాథ,
మన రంగుల మేడల్లకయ్యా ఓనారా,
అయ్యో నాదను రామయ్య,
నా నాదను రావయ్యా ఓనారా,
అయ్యో నాదను రామయ్య ఓనాథ,
సుభద్ర,
నాదను రావయ్యా ఓనారా,
అయ్యయ్యల బామారో నా దైవమారో,
అయ్యయ్యల బామారో నాదై బామారో,
అయ్యయ్యల బామారో నా దైవమారో,
అయ్యయ్యల బామారో నాదై బామారో,
అయ్య నచ్చిన మెచ్చిన నిన్నల మెచ్చిన,
ఇక మెచ్చిన మెచ్చినా నిన్నల మెచ్చినా,
అయ్య నిన్నల మెచ్చిన నీ బుద్ధి నచ్చిన,
నిన్నల మెచ్చినా నీ బుద్ధి నచ్చినా,
చల్ నిన్నల మెచ్చిన నీ బుద్ధి నచ్చిన,
నిన్నల మెచ్చినా నీ బుద్ధి నచ్చినా,
అయ్యయ్యల బామారో నా నా బావరావు చిన్నదానా నా భార్య,
నా బావరాల చిన్నదానా సుభద్ర,
నా బావరావు చిన్నదానా సుభద్ర,
నేను వచ్చి రాకటోలగాదే బాబా.
నేను వచ్చి రాకడోడగాలే బాబా,
అయ్య పచ్చి బాలు వచ్చినావే నా భార్య,
నువ్వు పచ్చి పాలు తెచ్చినావే నా భార్య,
నా పాదములు కడిగినావే సుభద్ర,
నా పాదములు కడిగినావే సుభద్ర,
ఇక పాదముల వడ్డ నీళ్ళు నా భార్య,
నా పాదముల వడ్డ నిల్లు నా భార్య,
నీ పైన తల్లుకున్నవమ్మా బాబా,
నీ పైన చదువుకున్నవమ్మా బాబా,
నా మనసు సంపూర్ణమయ్యే నా భార్య,
నా భార్య
నాకు సంతోషం అనిపించే బాబా, నాకు సంతోషం అనిపించే బాబా.
సంతోషం అనిపించే బాబా.
కానీ ఎన్నాడు లేదమ్మా నా భార్య,
అయ్యో ఎన్నాడు లేనమ్మా నా భార్య,
నీ చిలుకలాంటి ముఖమమ్మా బాబా,
నీ లాంటి ముఖమమ్మా ఓ బాబా,
ఇక చిన్నవాయి ఉన్నదమ్మా నా భార్య,
అది చిన్నవై ఉన్నదమ్మా నా భార్య,
నీ అవసరాన్ని ముఖమమ్మా ఓ బాబా,
నీ అవలాంటి ముఖమమ్మా ఓ బాబా,
అది వారి మీద సంద ఉండే నా భార్య,
ఇక వారి మీద సంద ఉంటే నా భార్య,
నిన్ను ఎవరు ఏమన్నారమ్మా సుభద్ర,
నిన్ను ఎవరు ఏమన్నారమ్మా సుభద్ర,
నీకు వచ్చినట్టి బాధలమ్మా నా భార్య.
నీకు వచ్చినట్టి బాధలమ్మా నా భార్య.
ఓ బామ సుభద్రదేవి, నేను ఎన్నడ ఇంటికి వచ్చిన గానీ నీ ముప్పై రెండు పండ్లు ముందుగా పెట్టుకొని ముసి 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 నవ్వుకుంటా ఉన్నదానివే బావా. ఇలా ఎందుకొరకు సిరిగలాంటి ముఖం చిన్న ఉచ్చుకున్న అవసరాన్ని ముఖం వాడిపోయిన సంద ఉన్నది. దెబ్బలు కొట్టిన మామిడోల దేహం అంతా చిన్న వేయింది, కాయలు కొట్టిన సింతోల తల చిన్న వేయడం నీ ముఖమే కాలప్పిందమ్మా. అందుకొరకే తెలిసిన పెద్దలు ఏమన్నారు, ఇల్లును చూడు ఇల్లాలు చూడు అని అంటారు. ఆగో ఇంటి లక్షణమేమో ఇంటి ముందు పందిరి చెబుతుందాట, ఇల్లాల లక్షణం అంటే ఇంటి ముందు వాకిలే చెబుతుందాట. ఇంటి లోపల మరి మొగోడు లంగైన సంసారం వెళ్తుంది, దొంగైన సంసారం వెళ్తుంది. కానీ ఇంటి లోపల ఆడది తెలివి కలది కావాలి. చేసుకున్న భర్త మొరటోడాయి పొద్దు రాకపోయి పుట్టడు కట్టం చేసి ఓ వంద రూపాయలు సంపాదించుకొచ్చి భార్య చేతులు పెట్టినట్టయితే ఆ ఇంట్లో ఉన్న తెలివి కళ్ళ భార్య అయినట్టయితే ఆ వంద రూపాయలను నూట యాభై రూపాయలు వేసి సంసారాన్ని పెంపి వేసిందాన్ని ఆడదని అంటారు. ఇక నాకేం పర్వా, నా భర్త సంపాదించుకొచ్చి నా చేతికి ఇస్తానని చెప్పి ఆగో ఇటు కర్మానుకో ఇటు ఉత్తరవాదకో పోయి దుకాణంలో పొంటి తిరుగుకుంటా రోడ్డు రోడ్డు కొనుక్కొని ఆ లఫాలప్ప తినేదాన్ని అని పయ్యగాడని అంటారు. అందుకొరక ఎడ్డివాడు మగడాలు ఎక్కిరియరాదు, గుడ్డివాడు మగడాలు గురు బియ్యరాదు, ముసలోడు మగడాలు మూతి బొట్లు వడవరాదు.
భార్య భర్తల బంధమని అంటే మూడు ముళ్ళ బంధము, ఏడు అడుగుల బంధం అంటారు. ఆడదెక్కన పుడుతుంది, మగోడెక్కన పుడతాడు. నడుమ పది మంది కలిసి పెళ్లి చేస్తారు. పెళ్లి చేసిన నాడు తాలి కొరకు తల వంచుకొని భర్త వెనువెంబడి వచ్చేది భార్య అని అంటారమ్మా. చూడండి నా తల్లుల ఆడళ్ళ మెడలో తాలి పడంగానే భర్త అన్న ప్రేమ భార్య కలుగుతుంది, భార్య అన్న ప్రేమ భర్త కలుగుతుందట. అందుకొరకే ఆడళ్ళకు భర్త ఒక్కడు మంచోడు కావాలని అంటారు. ఆడళ్ళకు భర్త ఒక్కడు మంచోడు దొరికినట్టయితే అవ్వను మరిపిస్తాడు, అయ్యను మరిపిస్తాడు, తోడబుట్టిన వారిని కూడా మరిపిస్తాడట. చేసుకున్న భర్త ఒక్కడు మంచోడు అయినట్టయితే అవ్వగారిల్లును ఆయన మరిపిస్తాడు. ఓ పెద్దరా, ఈ ఆడొక్కడే లంగో దొంగో పచ్చి తాగువో తోడిగిట్లయినట్టయితే ఆ ఆడదానికి ఉన్న కష్టం మరో ఆడళ్ళకు ఉండవు. భర్త మేలు భాగ్యం మేలనుకుంటది మరి ఆ తల్లి సుభద్రదేవి. భార్య భర్తల బంధమని అంటే చూడు ఎవరారా అక్కరారా, మన కంటే కనుగుడ్డుతోను వచ్చిండ్రు, కంటి రెప్పతోను వచ్చిండ్రు భార్య భర్తల బంధమని అంటే. ఆగో కంటే కనుగుడ్డుకు ఏ కష్టం వచ్చినా కంటి రెప్ప కాపాడుకుంటూ వస్తుందాట. ఇంటి లోపల భార్యకు ఏ కష్టం వచ్చినా ఏ బాధలు వచ్చినా భర్తను తోడు కాపాడుకుంటూ రావాలని అంటారు. ఈ ఏడేడు మేడలల్లా నువ్వు ఏమి లేక బాబా, ఏమి లేక బాబా, నీకు సిరిదే గుర్తుల్లా నీకే కావాలా, నీ నడుము పట్టారు నీకే కావాలా, నా కాళ్ళకు పట్టీలు నీకే కావాలా, చేతికి కాదు నీకే కావాలా, ఏయ్ కోరుకుంటే బాబా కొండలు చెప్తానే అడుగుతేనే బాబా అర్ధరాజ్యము నీకు రాసి ఏమి కావాలో బామ కోరుకోలేము బామ దేవి.